Hi, hello, welcome back to another vlog, Bhavana official. ఈరోజు ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు అని అనుకోవచ్చు మీరు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా లైఫ్లో గుర్తుండిపోయే రోజు. నేను అంటే ఏ అమ్మాయికైనా ఒక ఈ ఈ సంతోషకరమైన రోజు అనేది వస్తుంది అందరికీ. బట్ నాకైతే ఈ రోజు వచ్చింది. అది కూడా ఏంటి ఆ హ్యాపీనెస్ అంటే, నా ఛానల్ మోనిటైజేషన్ అయిన త్రీ మంత్స్ తర్వాత నా first payment అయితే వచ్చేసింది ఫైనల్గా. నేను ఫస్ట్ పేమెంట్ కోసం తర్వాత మాట్లాడు మాట్లాడతా మీతో. ఈ బ్లాగ్ ఏంటి అంటే, ఈ పేమెంట్ వచ్చినట్టు మా హస్బెండ్కి అయితే తెలియదు అసలు. సో మా హస్బెండ్కి చెప్పాక తను ఎలా రియాక్ట్ అవుతాడో నాతో పాటు మీరు కూడా చూడండి. నేను కూడా ఇప్పుడు వచ్చి చెప్పలేదు వచ్చినట్టు కూడా. అంటే నా డాలర్స్ కంప్లీట్ అయిన విషయం కూడా తనకు తెలీదు. నేను చెప్పలేదు, సర్ప్రైజింగ్ వీడియో ఒకటి చేద్దామని చెప్పి ఎవ్వరికీ చెప్పలేదు. నేను మా మా బావ వాళ్ళ పాప ఇద్దరం కలిపి వెళ్ళి నా పేమెంట్ ఎంత వచ్చిందో అది ఏటీఎంలోకి వెళ్ళి తీసి ఇప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. మా హస్బెండ్ని పిలిచి ఆయన చేతిలో డబ్బులు పెట్టాక ఎలా రియాక్ట్ అవుతారో నాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. అండ్ నా ఛానల్ ఫస్ట్ పేమెంట్ కోసం నేను నెక్స్ట్ బ్లాగ్లో ఇప్పుడైతే మా హస్బెండ్ని పిలుచుకొచ్చాక ఎలా రియాక్ట్ అవుతారో మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. పిలుస్తాను ఇప్పుడు వెళ్ళి, జస్ట్ వెయిట్ అ మినిట్. అయితే నేను అమౌంట్ అనేది ఇందులో పెట్టాను, దాకా చెప్తా. స్టాప్. అయితే నీకు నీకు ఎప్పటి నుంచో ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను.
నిజం గిఫ్టా? ఏది అంటే
ఒక హ్యాపీ అంటే ఒకటి చిన్న గిఫ్ట్ ప్లాన్ చేశాను. అది ఎప్పటి నుంచో ఇద్దాం అనుకుంటున్నాను, ఇవ్వలేకపోయాను.
ఓకే.
ఆ రోజు ఈ రోజు వచ్చింది. ఏ గిఫ్ట్ అని నువ్వు అనుకుంటున్నావు చెప్పు.
సర్ప్రైజ్ అనేది ఎలా చెప్పుకోని చెప్పలేము కదా.
మామూలు గెస్, ఒక గెస్సింగ్,
గెస్సింగ్ అంటే ఏం చెప్పలేము నాకు తెలిసినంతవరకు.
చిన్న చిన్న గెస్సింగ్, చిన్న గెస్సింగ్ చెప్పు.
ఆ? కష్టం చెప్పలేం ఏం గెస్సింగ్ అనేది, గెస్ చేయలేం.
సర్లే చూపించేద్దాము.
ఏంటనేది.
ఏమనుకుంటున్నావు?
డ్రెస్ అనుకుంటున్నాను,
ఇంకా
లేదంటే రింగ్ అనుకుంటున్నాను, లేదా వాచ్ అనుకుంటున్నాను.
సరే, ఓకే, గెస్సింగ్ చెప్పారు కాబట్టి ఇప్పుడు మన గిఫ్ట్ చూపించేద్దాం.
ఇదేట్రా బాబోయ్,
అది డబ్బా ఓపెన్ చేయు, ఇటు నుంచి ఓపెన్ చేయి. గిఫ్ట్ ఓపెన్ చేయడం కూడా చేత కావట్లేదు.
ఏ డబ్బులు ఏంటది?
ఇది యూట్యూబ్
ఏంటి చెప్పు, ఏ డబ్బులు అనుకుంటున్నా?
ఏం నాకు తెలియదు.
చెప్పు.
ఇది ఏదనుకోలే నేను, ఇది
అదే సర్ప్రైజ్.
యూట్యూబ్ ఏముంటా? యూట్యూబ్ ఇదా? వచ్చచ్చా, ఓకే ఓకే.
ఈ రోజే వచ్చింది యూట్యూబ్ అమౌంట్,
హీరో వచ్చిందా? అవునా?
మార్నింగ్ వచ్చింది. అందుకే వెంట వెంటనే వీడియో తీసి.
ఓకే, కంగ్రాట్స్,
ఎలా రియాక్షన్ చెప్పు, బాగుందా?
బాగుంది, చాలా హ్యాపీ. ఫస్ట్ టైం ఉండేది యూట్యూబ్ నుంచి.
మనం తర్వాత మాట్లాడుకోవచ్చు ఫస్ట్ అమౌంట్ కోసం. కానీ సర్ప్రైజ్ ఎలా ఫీల్ అయ్యా?
హ్యాపీ కదా, నువ్వు కష్టపడ్డావు, చాలా రోజుల నుంచి కష్టపడుతున్నావు. వన్ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది నాకు తెలిసి, వన్ ఇయర్ అయిపోయింది కదా, one and half year అయిపోయింది.
one and half అయిపోయింది.
చాలా కష్టపడుతుంది దీనికోసం అయితే. ఓకే, ఈ రోజుకి కష్టపడిన దానికి ప్రతిఫలం దొరికింది అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేయాలి, సబ్స్క్రైబ్స్ ఇంకా పెరుగుతూ ఉండాలి, వ్యూస్ ఇంకా రా వస్తూ ఉండాలి. ఫస్ట్ అగైన్
ఎంత వచ్చింది అనుకుంటున్నావు నీకు తెలిసి?
తెలియదు మరి ఎంత వస్తుంది అన్నది ఏంటన్నది చూడాలి.
నీ గెస్సింగ్ అంటే చెప్పకూడదు ఎంత వచ్చింది అనేది, చిన్న గెస్సింగ్.
అంటే ఫస్ట్ అమౌంట్ కదా, ఎంత అమౌంట్ అనేది చెప్ప అవసరం లేదు, వచ్చింది హ్యాపీ అంతే.
వచ్చిన చిన్న అమౌంట్ అయినా చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ.
కానీ చాలా మెంబర్స్ నాకు సపోర్ట్ చేశారు యూట్యూబ్ లైవ్స్ లో కానీ.
ఓన్లీ అది మీ వల్లే, మీ వల్లే ఇంత ఇలాగ అయిందంటే అది కేవలం మీ వల్లే.
ఈ సపోర్టింగ్, ఈ thanks అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను వాళ్ళ కోసం. కానీ ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా హస్బెండ్ కి అయితే ఫస్ట్ టైం నేను అంటే మ్యారేజ్ ముందైనా మ్యారేజ్ తర్వాత అయినా నేను ఒక్క రూపాయి కూడా తనకి ఎప్పుడు ఇవ్వలేదు. ఫస్ట్ టైం యూట్యూబ్ నుంచి నా కష్టంతో వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కష్టపడిన డబ్బులతో ఇది అదే first payment అయితే నా యూట్యూబ్ నుంచి వచ్చింది. మా హస్బెండ్ కి తెలియదు, నేను అసలు హండ్రెడ్ డాలర్స్ అయినట్టు కూడా నేను చెప్పలేదు. కానీ ఈరోజు డాలర్స్ కంప్లీట్ చేసుకొని వచ్చి ఆ నేను అమౌంట్ అన్ని తీసి తన చేతిలో పెట్టేశాను. తర్వాత తన రియాక్షన్ కూడా చూసారు కదా.
అది యాక్చువల్ అయితే ఈ అమౌంట్ తన దగ్గర ఉండాలండి, ఎందుకంటే కష్టం ఉంటే తనదే, నాదేం కాదు. జస్ట్ నేను సపోర్ట్ మాత్రం చేశాను అంతే. కష్టం ఉంటే తన దగ్గర, తన దగ్గర ఉండాలి అమౌంట్.
ఓకే, అంటే ఇంకా ఇంకేం చెప్పాలి,
ఓకే, అవును, డబ్బులు ఎలా తీసాం మరి?
ఇందాకలా నువ్వు రుబ్బు అదే బయట నువ్వు ఏటీఎంకి వెళ్ళాం కదా రేణుక నేను, అక్కడ నుంచి నిన్ను అందుకే బయటకు వెళ్ళిపోమని చెప్పా. మా ఇద్దరు డబ్బులు తీసాం, అప్పటికే రేణుక మీద తీస్తాను రేణుకదని చెప్పి, కానీ నమ్ముతావా లేదా అని డౌట్.
అంటే ఉండొచ్చేమో, తనకు కూడా పాకెట్ మనీగా దాచుకుందేమో మనకి అనుకోవచ్చు, చెప్పలేం కదా.
నెక్స్ట్ ఇంత అమౌంట్ అంటే ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ రేణుక అంటే ఎలా నమ్మాడో నాకైతే అది బుర్ర పనిచేయలేదు.
చెప్ అంటే పర్సనల్గా దాచుకుని కూడా ఉంటాయి కదా మరి కడగలు ఉండొచ్చు, దానికి ఉంది.
ఎంత అంటే ఈ రోజు యాక్చువల్లీ చాలా మంచి రోజు, శుక్రవారం ఫ్రైడే వచ్చే అమౌంట్. నెక్స్ట్ that Saraswatidevi పుట్టినరోజు అంట.
చాలా అంటే ఫ్రైడే టైంలో అది కూడా అమౌంట్ రావడం అనేది నేను అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మార్నింగ్ నుంచి ఎలా రా నాయనా, ఎవరికి చెప్పాలి సంతోషం అని చెప్పి నేను చాలా అంటే ఎప్పుడు వీడియో అంటే ఇతని చేతిలో పెడదాం, ఆయన చేతుల్లో పెడదామని, అంటే నా స్టో నా మొబైల్లో స్టోరేజ్ తక్కువ ఉంది, అంటే ఇంకా షార్ట్ వీడియోస్కి చాలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇంకా ఎలా రా నాయన ఎప్పుడు వాయిస్ ఇవ్వాలి, ఎప్పుడు ఈ డబ్బులు చేతిలో పెట్టాలని నేను మార్నింగ్ నుంచి అయితే గింజుకున్నాను అసలు. కానీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ బ్యాక్ అయితే ఒక two videos short videos voice over ఇచ్చి గబగబా డిలీట్ చేస్తాను, కొన్ని వీడియోస్ డిలీట్ చేసి ఈ డబ్బులు ఫైనల్ గా ఒక మంచి రోజు నాడు నా అంటే నా అమౌ అంటే నా అకౌంట్ లో పడ్డం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అది కూడా శుక్రవారం టైంలో నా అకౌంట్ లో డబ్బులు రావడం అనేది చాలా హ్యాపీ. నెక్స్ట్ ఇంకా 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 రావాలని మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఇలానే మంచిగా సక్సెస్ అవ్వాలని.
సపోర్ట్ వాళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఈ రోజు మనం ఇలా అంటే ఈ రోజు తను ఒక్క యూట్యూబ్ ద్వారా ఇది ఎర్న్ చేసిందంటే అది మీ సపోర్ట్ వల్లేనండి. అది నిజంగా అంటే మీ అందరికీ thanks చెప్పాలి యాక్చువల్గానా. లేదంటే ఈ రోజు అంటే తను స్టార్ట్ చేసి కష్టపడుతూనే ఉంటుంది కానీ అప్పుడు చూడలేదు, అంటే ఇంత అమౌంట్ వస్తుంది అంత అమౌంట్ మనం చేసుకుంటూ వెళ్దాం, ప్రాబ్లం లేదు, కష్టపడితే ప్రతిఫలం వస్తుందని ఉద్దేశంతో అలా చేసుకుంటే వెళ్తున్న వెళ్తుంది. కానీ ఈరోజు ఈ రోజే వచ్చే నాకు కూడా సర్ప్రైజ్ ఇచ్చే, నాకు కూడా తెలియదు ఈ విషయం ఇలాగనే ఇలా అమౌంట్ వచ్చింది ఇంత అని చెప్పేసి. ఓకే, అంతా హ్యాపీ. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. అది కేవలం మీ వల్ల ఎంతవరకు ఇంకా ఇంకా బాగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ముందు ముందుకి మంచి వీడియోస్ ఇంకా మంచి వీడియోస్ ఇంకా మీకు వస్తూ ఉంటాయి యూట్యూబ్లో, ఏ ప్రాబ్లం ఉండదు. Thanks అండి.
ఫైనల్ గా యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you, thank you, thanks for watching.
Bye.
Bye.